ముస్లిం పేరుకెళ్ళి కొత్వాలు కూడా కొత్వాలు మేము ఉన్నాం. అది
సార్, అది త్రిబుల్ వన్ జీవో పరిధిలో ఉంటుంది కదా, త్రిబుల్ వన్ జీవో పరిధిలో పర్మిషన్
త్రిబుల్ త్రిబుల్ వన్ జీరో అందరికి వచ్చింది, అందరితో వచ్చింది, నాకు వచ్చింది.
టెన్ పర్సెంట్ కట్టుకోవాలి కదా, పదమూడు పద్నాలుగు ఎకరాల భూమి అది, పద్నాలుగు ఎకరాల ల్యాండ్ అది.
టెన్ పర్సెంట్ కట్టాలి అది. ఇప్పుడు నేను ఒక్కనే కాదు, కొందరు ఎంతో వేల మంది మన మంది ఉన్నారు. మీరు అన్న ఒక నిమిషం ఆయన అన్నాను చెప్పాలి. త్రిబుల్ వన్ జీవోలో
ఇటు తిరిగి చెప్పండి సార్, ఇటు తిరిగి చెప్పండి
త్రిబుల్ వన్ జీవోలో చాలా మంది ఉన్నారు.
పది పర్సెంట్
ఎందుకు ఇక మీరు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు అంతా, దాంట్లో ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. అందులో నాది ఇంత ఉన్నది. అది వాళ్ళ దాంట్లో పోయి చూస్తే నాకు చిన్నది. కానీ ట్రిపుల్ వన్ జీవోలో ఎంత టెన్ పర్సెంట్ ఇచ్చిపెట్టి పర్మిషన్ ఇచ్చింది. అది ఆ పర్మిషన్ ప్రకారం ఉన్నది. ఆ పర్మిషన్ నీకు ఇస్తే చూసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి.
సార్. ఇప్పుడు చాలా మంది కూల్ చేసిన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు, మాకు అనుమతి ఉంది, ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, మళ్ళా ఒక ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి ఎట్లా కూలుస్తారు అని. మీరు కూడా సేమ్ అదే చెప్తున్నారు, మాకు అనుమతి ఉంది, పట్టా అది
అదే నిన్నే
ఎఫ్టీఎల్లో బఫర్లో లేదు,
ఇది అని చెప్తున్నారు.
మాది ఎఫ్టీఎల్ బఫర్లో లేదు బై సాబ్. ఎఫ్టీఎల్ బఫర్లో ఉంటేనేమో కూల్చాలి అది.
ఎఫ్టీఎల్లో బఫర్లో లేదు,
నేను అందుకే మీకు మీరు అడగముందు ఒక క్వశ్చన్ ఒకటి చెప్పిన, కంపౌండ్ వాళ్ళు గిట్ట కట్టున్నాం అనుకో, నిజంగా కూడా అది అక్కడ బఫర్లో పోతా, బఫర్లో అవన్నీ విడిచిపెట్టే భవనం కట్టుకున్నాం. చిన్నగా కట్టుకున్నాం, అది పెద్దగా అంగుళ ఆర్భాటాలు ఏం లేదు, అది చిన్నగా కట్టుకున్నాం. దాన్ని ఏంటంటే అది గుట్ట మీద ఉన్నది కాబట్టి అది రింగ్ రోడ్ పోయే ప్రజలందరికీ కనిపిస్తారా ఎవరిదా ఇల్లు అని అనుకుంటారు. అది అది హైట్ హైట్ మీద ఉన్నది అది. కానీ పట్ట నా పక్కకు లక్ష్మీనారాయణ ఉన్నాడు, కరీంనారాయణ, ఆయన కూడా గుట్ట మీద కట్టుకున్నాడు. నా పక్కకు రామరెడ్డి అన్నాడు, ఉప్పలాయన, ఆయన కూడా భాస్కర్ రెడ్డి ఉన్నాడు. చాలా మంది ఉన్నారు, రైతులే కట్టుకున్నారు. వాళ్ళు నిజంగా కూడా పర్మిషన్ తెచ్చి కట్టారు. మేము అంతా కూడా మరి ఏదైతే నాది పర్టికులర్ నా గురించి చెప్పాలి, వాళ్ళ గురించి నేను చెప్పా. నాది ఏదైతే ఇప్పుడు కూల్ చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో దానికి వ్యతిరేకంగా నాది కూడా ఉంటే నేనే కూల్చేస్తాను.
సార్, మీ భవనానికి రోడ్డు కూడా వేయించుకున్నారని ఒక ఆరోపణ.
రోడ్ ఆల్రెడీ అది పబ్లిక్ పోతుందండి, చెరువులోకి పోతారు. మీకు విషయం తెలియదేమో. ఆ రో రోడ్ లోపట నా లోపల రోడ్ వేసుకోరా, ఆ గేట్లకి వెళ్ళి దాంట్లో పోనీకైతే కావాలి కదా చిన్నగా రోడ్డు. అది ఏదైతే ఉన్నదో పబ్లిక్ పోతుంది, రోజు ఫ్యామిలీస్ పోతాయి ఆడికి పెద్ద ఎత్తున. రాత్రిపూట చాలా మంది ఈవినింగ్ ఆ జూని వాటర్ జూనికే పోతారు. హిమాయత్ సాగర్ కట్ట మీదకి ఎట్లా పోతారో అట్లా అవి ఆ వాటర్ జూనికే పోతారు ఆడికి. అది రోడ్ అది వాళ్ళంతా గవర్నమెంట్ వేసుకున్న రోడ్ అది. అప్పట్లో వాళ్ళు మన గ్రామ పంచాయత్ ద్వారా రోడ్ వేసుకున్నారు, అది మనకు సంబంధం లేదు అది. అయితే అది మీరు అన్నది కరెక్ట్. ఏంటంటే జనం చూనికే పోతారు ఆడికి, అది నాకు సంబంధం లేదు. అది ఎక్కడో అక్కడ ఉంటుంది, అది నాది ఉన్నది వెనకకు ఉంటుంది. దానికి రోడ్డు లోపటేసుకున్న రోడ్ అది. వాళ్ళు చెప్పింది తప్పది. ఎవరైతే చూసి చెప్తున్నారో రోడ్ వేసుకున్నారో ఆ గేట్లకి వెళ్ళి పోనీకైతే ఇంటికి పోనీకైతే రోడ్ వేసుకోవాలి కదా, సింపుల్గా రోడ్ వేసుకున్నాం.
అదే బఫర్ జోన్లో కూడా లేదు సార్, బఫర్ జోన్లో ఉందా సార్?
బఫర్లో లేదు, ఎఫ్టీఎల్ లేదు అంతే.
అసలు లేనే లేదు, ఎండలో లేనే లేదు.
అదే ఇంతకుముందు ఒక మాట చెప్పారు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు, నీళ్ళు వస్తాయి అని చెప్పేసి.